వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఇక ధర్మరాజు నారదుల వారిని అడిగిన ప్రశ్న, మీరు యమభవనానికి వెళ్ళినప్పుడు, పితృలోకానికి వెళ్ళినప్పుడు మా తండ్రి గారిని చూశారు కదా, వారిని కలిసి ఉంటారు, వారిని ఎలా కలిశారు, వారు మాకేమైనా సందేశం మీ ద్వారా పంపించారా అని అడిగాడు ధర్మరాజు. దానికి సమాధానం చెప్తున్నారు నారదుల వారు. పితాతత్వా కౌంతేయ పాండు కౌరవనందన హరిశ్చంద్రే శ్రియం దుష్ట నవతో జాత విస్మయ. నీ తండ్రి పాండురాజు ఈ హరిశ్చంద్రుడు అంటే ఏ హరిశ్చంద్రుడైతే సామ్రాట్ అయ్యి రాజసూయాగం చేసి రాజ్యపట్టాభిషేకం చేసుకొని విరివిగా దానాలు దక్షిణలు కానుకలు సమర్పించి బ్రాహ్మణోత్తముల యొక్క ఆశీస్సులు పొంది యశస్వి తేజస్వి అయ్యి ఇంద్రసభని ఇంద్రసభలో స్థానం పొందాడో ఆ హరిశ్చంద్రుడి యొక్క వైభవాన్ని విన్నటువంటి మీ తండ్రి గారు చాలా ఆశ్చర్యపడ్డారయ్యా. ఆశ్చర్యపడి నీకు ఒక సందేశం పంపించారు. విజ్ఞాయ మానుషం లోకం ఆయాంతం మానరాధిప ప్రోవాచ ప్రణతో భూత్వా వదేదాస్త్వం యుధిష్ఠిరం. నేను మానవలోకానికి వెళ్తున్నాననే విషయం తెలిసింది నీ తండ్రి గారికి. నాకు నమస్కారం చేసి ధర్మరాజుతోటి ఈ విషయం మీరు చెప్పవలసింది అని నన్ను కోరారు. సమర్థోసి మహీం జేతుం భ్రాతరస్తే స్థితావసే రాజసూయం క్రతుశ్రేష్టం ఆహరస్వేతి భారత. ఈ భూమి భాగమంతా భూమంతా కూడా జయించేటువంటి సామర్థ్యము నీకు నీ సోదరులకి ఉన్నది. నీ సోదరుల యొక్క నీ అదుపులో ఉన్నారు. చూడండి, సోదరులు ఉండొచ్చు, సోదరులున్నా పెద్ద పెద్ద అన్నగారి అదుపులో సోదరులు ఉండొద్దు, ఉంటేనే ప్రయోజనం. అది ఇక్కడ చెప్తున్న మాట. భ్రాతరస్తే తితావసే, నీ వశంలో ఉన్నారు వాళ్ళు. హే, నువ్వు రాజసూయం చేయడం మేము చేయడం ఏంటంటే ఏం చేస్తాడు? నువ్వు ఏది చెప్తే అది వింటారు వాళ్ళు, గీత గీస్తే గీత దాటరు. నీ వశంలోనూ నీ సోదరులు ఉన్నారు కాబట్టి నువ్వు రాజసూయం చేయవలసింది, అది శ్రేష్టము, శ్రేష్టమైనటువంటి రాజసూయాన్ని చేయవలసింది అని మీ తండ్రి తండ్రి గారి సందేశం. నువ్వు కనుక నా కుమారుడిగా రాజసూయాగం చేసినట్లయితే ఏ రకంగా హరిశ్చంద్రుడు ఎన్నో సంవత్సరాలు ఇంద్రసభలో స్థానం పొందాడో, ఆనందాన్ని పొందుతున్నాడో, నేను కూడా అలా పొందే అవకాశం ఉంటుంది. తను స్వయంగా చేయాలి, నేను తన కొడుకైనా చేయాలి. పాండురాజు చేయలేకపోయాడు. అది లోటు ఎలా తీరుతుంది? తన కుమారుడు చేయాలి. కుమారుడు చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు, పితృదేవతలకి ఆ ఫలితం లభిస్తుంది.
అప్పుడు నారదులు వారు అన్నారట పాండురాజుతో, నేను భూలోకానికి వెళ్ళినప్పుడు మహారాజు అయినటువంటి నీ కుమారుని కలుస్తాను, అతని నీ మాట చెప్తానయ్యా అన్నాను. కాబట్టి నాయనా ధర్మరాజా, మీ తండ్రి గారి సంకల్పాన్ని నువ్వు పూర్తి చెయ్యి, నువ్వు దాన్ని పాటించవలసింది. ఏమవుతుంది అంటే దాని ఫలితంగా నువ్వు నీ పూర్వీకులతో సహా ఇంద్రలోకాన్ని పొందుతావు, ఇంద్రలోక ప్రాప్తి కలుగుతుంది. అయితే బహువిద్యశ్చ నృపతే క్రతురేష కృతో మహాన్. ఈ రాజసూయాగం సామాన్యం కాదు, ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో విఘ్నాలు వస్తాయి. దీనివల్ల లోకక్షయం కూడా కలుగుతుంది. ఈ రాజసూయాగాన్ని ఆటంకం కలిగించాలనేటువంటి ప్రయత్నము బ్రహ్మరాక్షసులు చేస్తూ ఉంటారు, ఎన్నో విఘ్నాలు కల్పిస్తూ ఉంటారు. యుద్ధం చ క్షత్రశమనం పృథివీక్షయ కారణం. ఈ రాజసూయాగం అయిన తర్వాత భూమండలం మీద సర్వ వినాశకరమైనటువంటి యుద్ధం సంభవించవచ్చు. ఆ యుద్ధము ఏర్ యుద్ధము కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఈ రాజసూయాగం అయిన తర్వాత. అందువల్ల నువ్వు అయితే లోకక్షేమాన్ని ఆలోచించాలి. లోకక్షేమం ఆలోచించి నువ్వు ఈ రాజసూయాగం చేయవలసింది. నాలుగు వర్ణాల్ని రక్షించడంలో నువ్వు ఎప్పుడు కూడా అప్రమత్తుడివే ఉంటావు. ఎక్కడా భేదభావం లేదండి, అందరినీ సమదృష్టితో చూస్తాడు రాజు అనేటువంటి వాడు. ఈ రాజసూయాగం చేయడం వల్ల ఈ లోకంలో నీకు మంచి అభ్యుదయం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. నువ్వు ధనంతో బ్రాహ్మణులందరినీ కూడా తృప్తి చెయ్యి. నువ్వు నన్ను అడిగినటువంటి విషయాలన్నీ కూడా నేను చెప్పాను అని చూడండి నారదులు వారు ధర్మరాజు అనుమతి కోరుతున్నారు. నువ్వు అనుమతిస్తే నేను ద్వారకా నగరానికి వెళ్తానయ్యా అని అడుగుతున్నారు. అది మర్యాద అంటే అలా ఉంటుంది, పరస్పరం మర్యాదగా ఉండాలి. నేను వయసులో గొప్ప, విద్యలో గొప్ప, అనుష్ఠానం గొప్ప, నేను ఇంకోళ్ళు అనుమతి అని లేదు. ప్రతి వాళ్ళని గౌరవంగా చూడాలి, అందరూ పరమాత్మ స్వరూపమే. నారదులు వారి రకంగా చెప్పారు. తనతో పాటు వచ్చినటువంటి మునులందరితో కలిసి వారు అక్కడి నుంచి బయలుదేరి ద్వారకా నగరానికి వెళ్ళారు. ధర్మరాజు తన తండ్రి గారి యొక్క సందేశము నారదుల వారి ద్వారా వచ్చింది, రాజసూయాగం చెయ్యాలి అని.
ఆలోచిస్తున్నాడు. రా గతంలో రాజసూయాగం చేసినటువంటి రాజర్షులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క గొప్ప చరిత్రలన్నీ కూడా ఒక్కసారి విన్నాడు, వారి గొప్పతనం విన్నాడు. వారు ఏ రకంగా రాజసూయాగం చేసి ఉత్తమమైనటువంటి పుణ్యలోకాలు పొందారో అవన్నీ ఆలోచించాడు. ముఖ్యంగా హరిశ్చంద్రుడు ఏ రకంగా రాజసూయాగం ద్వారా ఇంద్రభవనంలో స్థానం సంపాదించాడు అనేది తెలుసుకున్నాడు. చాలా తీవ్రంగా భావిస్తున్నాడు, రాజసూయాగం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నాడు ధర్మరాజు. అందరినీ సత్కరించాడు. ఒక సంకల్పం అయితే తీసుకున్నాడు రాజసూయాగం చేయాలని. మనసంతా కూడా దాని మీదే ఉన్నది. తన ధర్మాన్ని గురించి ఆలోచిస్తున్నాడు. అంటే తన ధర్మం గురించి ఆలోచిస్తున్నాడు, సర్వలోక హితం గురించి ఆలోచిస్తున్నాడు. ఈ రెండు ఆలోచించాలి ఎప్పుడు కూడా. ప్రజలందరినీ కూడా అనుగ్రహిస్తున్నాడు, అందరికీ కూడా సమానమైనటువంటి స్థాయిలో హితాన్ని కలిగిస్తున్నాడు. కోపాన్ని పూర్తిగా విడిచిపెట్టాడు, దమాన్ని పూర్తిగా విడిచిపెట్టాడు, మదం పూర్తిగా విడిచిపెట్టాడు. కోపము మదము ఈ రెండింటినీ పూర్తిగా విడిచిపెట్టాడు. ఎవరికి ఇవ్వలసింది వారికి ఇవ్వండి అని చెప్పాడు అందరికీ కూడా. అంటే తన్ని వదిలిపెట్టాడు, తన భృత్యులకు కూడా చెప్పాడు, నాయనా ఎవరికైనా ఏమైనా ఇచ్చేటప్పుడు ఎవరికి ఏది కావాలంటే అది ఇవ్వండి, ఎక్కడా కోపం ప్రదర్శించద్దు, అహంకారం వద్దు, మదం వద్దు. ఆహా ధర్మరాజా, రాజసూయాగం ఎంత చక్కగా నిర్వహించేవయ్యా అనే మాట మాత్రమే వినాలి, ఇంకో మాట వినకూడదు. ఇటువంటి పరిపాలన అందిస్తున్నాడు ధర్మరాజు. ప్రజలందరూ ఎలా ఉన్నారంటే తండ్రి పట్ల పిల్లలు ఎంత మమకారంతో, అనురాగంతో, గౌరవంతో, ప్రేమతో ఉంటారో అటువంటి గౌరవము, అనురాగము, ప్రేమ, భక్తి చూపిస్తున్నారు ప్రజలందరూ కూడా ధర్మరాజు మీద. ఆయన ద్వేషించేటువంటి వారు అసలు లేరు. అందుకే ఆయన ఏమయ్యాడు? తతోస్యాజాత శత్రుహూత, అందువల్ల అజాత శత్రుడు అయ్యాడు. ఎందువల్ల ధర్మరాజు అజాతశత్రుడు అంటే అందరూ కూడా అతన్ని గౌరవించేవారే, పూజించేటువంటి వారే, భక్తితో కొలిచేటువంటి వారే తప్పిస్తే అతన్ని ద్వేషించిన వాడు ఎవ్వరూ లేరు, ఒక్కరు కూడా కనిపించలేదు. అందుకు అజాతశత్రు, శత్రువులు లేరు, ఆయన ద్వేషించేటువంటి వారు లేరు. అందరినీ ఆదరిస్తూ ఉంటారట. చూడండి, ఐదుగురు కదా, ఐదుగురు ఏ రకంగా చూస్తున్నారంటే చెప్తున్నారు, ధర్మరాజు అందరినీ ఆదరిస్తూ ఉండేవాడు, భీముడు అందరినీ రక్షిస్తూ ఉండేవాడు, అంటే ఐదు రూపాల్లో ఉన్నట్టు వటస్వరూపం, ధర్మస్వరూపం అది. ధర్మజుడు అందరినీ ఆదరిస్తూ ఉంటాడు, భీముడు అందరినీ రక్షిస్తూ ఉంటాడు, అర్జునుడు శత్రువులందరినీ కూడా అణగదొక్కేశాడు, సహదేవుడు ధర్మబోధ చేస్తూ ఉంటాడు, నకులుడు అందరితోటి చాలా వినయంగా మాట్లాడుతూ ఉంటాడు. ఈ రకంగా ఐదుగురు కూడా ఐదు రకాలుగా ప్రజల్ని సేవించారు, ప్రజల యొక్క మన్ననల్ని పొందారు, ప్రజల యొక్క బాగోగులు, ప్రజల యొక్క క్షేమము గురించి తపన పడ్డారు వారు. ఈ కారణం చేత ఆ రాజ్యం కానీ జనపదాలు కానీ ఎక్కడా కూడా కలహాలు లేవు, ఎక్కడా భయం లేదు. ఎప్పుడు కోరితే అప్పుడు వానలు పడుతూ ఉండేవిట. ఇవాళ వాన పడాలంటే వాన పడేదిట. అది ధర్మరాజు యొక్క పరిపాలన విశేషం. స్వధర్మనిరత సదా, ఎవ్వరూ కూడా ప్రతివారు కూడా తమ యొక్క ధర్మాన్ని పాటిస్తూ ఉండేవారు. అందరూ ధర్మాసక్తితోటే ఉండేవారు. అసలు ఇది కావాలి. ఒక రామరాజ్యమైనా ధర్మజుడి రాజ్యమైనా సరే ఎవరి పని వారు చెయ్యాలి. ఇవాళ మనకి సమస్య ప్రధానమైనది అదే, ఎవరు చేయవలసిన పని వాళ్ళు చెయ్యరు. ఇక వడ్డీ వ్యాపారులు కానీ, యాగ సామగ్రి కానీ, గోరక్షణ కానీ, వ్యవసాయం కానీ, వ్యాపారం కానీ ఇవన్నీ కూడా బాగా వృద్ధి చెందేవి. ఎవడైనా దరిద్రుడు ఉన్నాడు అనుకోండి, వాడు బాకీ పడ్డాడు కొన్ని సంవత్సరాలుగా, ఆ బాకీ మాఫీ అయిపోతూ ఉండేది. నువ్వు ఎలాగైనా ఇవ్వాలి అనేటువంటి అహింస వాడి మీద బాగా ఒత్తిడి పెట్టడము, ఎలాగైనా తీసుకోవాలి అనే ఉద్దేశం లేవుట అక్కడ. అయ్యో పాపం వాడు ఇవ్వలేడు, వదిలేసేయండి, వదిలేసేవారు. వర్తమాన కాలంలో కూడా ఎవరైనా బాకీ ఉంటే వాళ్ళని పీడించడం లేదు. ఎందువల్ల? ధర్మరాజు ధర్మతత్పరుడు, ధార్మికంగా రాజ్యపాలన చేస్తున్నాడు కాబట్టి ఎక్కడా రోగాలు లేవు, అగ్ని ప్రమాదాలు లేవు, దొంగల వల్ల భయం లేదు, వంచకులు ఎవరు మోసాలు చేయడం లేదు, రాజు వల్ల భయం లేదు, రాజబంధువుల భయం లేదు. రాజు వల్ల భయం ఉండొచ్చు, రాజబంధువుల వల్ల భయం ఉండొచ్చు. మంత్రి గారు ఏమి చేయరు, మంత్రి గారు అబ్బాయిలు వాళ్ళందరూ అరాచకాలు చేస్తూ ఉంటారు. ప్రజలకు ఎప్పుడు కూడా ఎవరు మోసం చేసేటువంటి వాళ్ళు లేరు, ప్రజల మీద అత్యాచారాలు లేవు. ప్రజలు కూడా ఎక్కడా కపటం నిష్కపటంగా ఉండేవారు, కపట ధోరణి లేదు. ఇతర రాజులు కూడా యుధిష్ఠిరుడికి ప్రియం చేకూర్చాలనే ఉద్దేశంతో కప్పాలన్నీ కూడా చెల్లిస్తూ ఉండేవారు. ఎప్పుడూ రాజులందరూ వస్తుండేవారు. ఇతర రాజు ఇతర రాజు ఇతర రాజ్యాల రాజులందరూ ధర్మరాజు దగ్గరికి వచ్చి ఉండేవారు. సంధి, ఈ విగ్రహము, ఇటువంటి సద్గుణాలతో ఉన్నటువంటి ధర్మరాజు దగ్గరికి వచ్చి సహకరిస్తూ ఉండేవారు ధర్మరాజుకి.
కొంతమంది విచ్చలవిడిగా ధనం ఖర్చు పెడుతున్నప్పటికీ కూడా దేశం అభివృద్ధి చెందింది. ఇవాళ ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ, విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు. అవినీతి వల్ల, ఇంకో కారణం వల్ల, ఇంకో కారణం వల్ల, లంచగొండితనాల వల్ల ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. అభివృద్ధి కనిపించడం లేదు. సర్వవ్యాపి సర్వగుణి సర్వసాహ స సర్వరా సర్వరాటు. అటువంటి ధర్మరాజు యొక్క కీర్తి మొత్తం అంతా వ్యాపించున్నది. ఆయన సర్వగుణ పరిపూర్ణుడిగా ఉన్నాడు. దశ దిశలా అతని యొక్క మహాకీర్తి వ్యాపించున్నది. ప్రజలు అతన్ని ఒక తల్లితోటి తండ్రితోటి సమానంగా చూస్తుండేవారు ధర్మరాజు. ఇటువంటి ఉత్తమమైనటువంటి పరిపాలన ధర్మరాజు గారు చేస్తుండేవారు. ధార్మికంగా తన సోదరులతో కలిసి అతను ధర్మబద్ధమైనటువంటి పరిపాలన చేసి అజాతశత్రువు అనేటువంటి పేరుని సార్థకం చేస్తున్నటువంటి మహా ధర్మపరుడు, ధార్మికుడు ధర్మరాజు గారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీసాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.